Hello guys, welcome to Movie Complex. మన టాలీవుడ్ ఇప్పుడు ఇండియన్ ఇండస్ట్రీని ఏలుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ప్యాన్ ఇండియా రేస్లో ముందున్న హీరోలు ఎవరంటే ఒకరేమో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్, ఇంకొకరు రెబల్ స్టార్ ప్రభాస్. అయితే వీళ్ళిద్దరు ఇప్పుడు ప్యాన్ ఇండియా రేస్లో పోటీ పడుతున్నారు. Rebel star Prabhas the dynamic Sandeep Reddy వంగాతో spirit movie చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ మూవీ బడ్జెట్ వచ్చేసి దాదాపు 500 కోట్లు. యానిమల్ ఫేమ్ తృప్తి దిమ్రి ఇందులో హీరోయిన్గా నటిస్తుంది. ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా ఈ మూవీ తెరకెక్కబోతుంది. ఈ మూవీ మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి భయ్య. తొందరలోనే ఈ మూవీ షూటింగ్ స్టార్ట్ చేసి నెక్స్ట్ ఇయర్ ఎండింగ్లో రిలీజ్ చేయాలని సందీప్ రెడ్డి వంగ ప్లాన్ చేస్తున్నాడంట. అండ్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తీయబోయే నెక్స్ట్ పాన్ ఇండియా ప్రాజెక్ట్ AA22. ఈ movie concept video 2 months back release అయ్యి ఆడియన్స్లో హైప్ని క్రియేట్ చేసింది. అట్లీ హాలీవుడ్ రేంజ్లో ఈ మూవీని ప్లాన్ చేస్తున్నాడు. దాదాపు 1000 కోట్లతో ఈ మూవీ తెరకెక్కబోతుంది. ఈ మూవీ షూటింగ్ కూడా తొందరలోనే స్టార్ట్ చేస్తారు. సో ప్రభాస్ నటిస్తున్న స్పిరిట్, అల్లు అర్జున్ నటిస్తున్న AA22, ఈ రెండు సినిమాలు ఒకేసారి పోటీకి సిద్ధమవుతున్నాయి. అండ్ అదే విధంగా ఈ సంవత్సరం దసరాకి ఇద్దరు స్టార్ హీరోల మధ్య గట్టి వార్ జరగనుంది భయ్య. రెండు ప్యాన్ ఇండియా సినిమాలు పోటీ పడబోతున్నాయి. మరి ఆ సినిమాలేంటో ఇప్పుడు చూద్దాం. ఒకటేమో బోయపాటి డైరెక్షన్లో బాలయ్య నటిస్తున్న akhanda2, ఇంకోటి వచ్చేసి సుజిత్ డైరెక్షన్లో పవన్ కళ్యాణ్ నటిస్తున్న OG movie. ఈ రెండు సినిమాలు సెప్టెంబర్ 20న ఒకేసారి రిలీజ్కి సిద్ధమవుతున్నాయి. ఈ రెండు సినిమాల మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. వన్ ఇయర్కు ముందు రిలీజ్ అయిన OG movie teaser అద్భుతమైన రెస్పాన్స్ని అందుకుంది. దానితో ఈ మూవీ మీద ఎక్స్పెక్టేషన్స్ ఆకాశాన్ని అందుకున్నాయి. పైగా తను డిప్యూటీ సీఎం అయిన తర్వాత వస్తున్న మూవీ కాబట్టి ఈ మూవీ కోసం ఫ్యాన్స్ అందరూ ఓ రేంజ్లో ఎదురు చూస్తున్నారు. అండ్ మొన్న రిలీజ్ అయిన akhanda2 teaser social మీడియాని షేక్ చేసి పడేస్తుంది. ఈ టీజర్లో బాలయ్య లుక్ గానీ, డైలాగ్స్ గానీ, విజువల్స్ గానీ టాప్ నాచ్గా ఉన్నాయి. పైగా బోయపాటి శ్రీను బాలయ్యది హ్యాట్రిక్ హిట్ కాంబినేషన్ కాబట్టి ఈ మూవీ మీద ఎక్స్పెక్టేషన్స్ ఊహించని రేంజ్లో ఉన్నాయి. మరి OG and akhanda2 and AA22 spirit, ఈ నాలుగు సినిమాల్లో ఏది పోటీలో గెలుస్తుందో కామెంట్లో చెప్పండి భయ్యా.